రెజ్లింగ్లో పసిడి ఆశలు అడియాసలు కాగా మన హాకీ వీరులు సెమీస్లో చేతులెత్తేయడంతో ఎంతో నిరాశతో ఉన్న భారతీయులకు ఆశాకిరణంలా కనిపిస్తున్న Neeraj Chopra పసిడిపై ఆశలు పెట్టుకున్నారు. భారతీయులు నీరజ్ పై భారీ ఆశలు పెట్టుకున్నారు. ఇవాళ బల్లెం వీరుడు బరిలోకి దిగుతుండటంతో జావెలిన్ త్రో విభాగంలో పక్కా పతకం ఖాయమనే ఆశలు నెలకొన్నాయి. ఇవాళ జావెలిన్ త్రో ఫైనల్లో భారత బల్లెం వీరుడు Neeraj Chopra బరిలోకి దిగుతున్నాడు. టోక్యోలో స్వర్ణంతో సత్తా చాటిన మన బల్లెం వీరుడు ప్యారిస్ ఒలింపిక్స్ లోనూ చరిత్ర సృష్టించడం ఖాయమనే అంచనాలున్నాయి. మూడేళ్ల క్రితం పెద్దగా అంచనాలు లేకుండా బరిలోకి దిగి చరిత్ర సృష్టించిన Neeraj Chopra ఈ ఒలింపిక్స్ లోనూ దాన్ని రిపీట్ చేయాలనే కృత నిశ్చయంతో ఉన్నాడు. ఏదో ఒక పతకం రావడమే గొప్ప అనుకున్న స్థితిలో దుమ్ము లేపిన మన బల్లెం వీరుడు టోక్యోలో ఏకంగా స్వర్ణాన్ని సాధించాడు. ఇప్పుడు ఫైనల్లో తలపడబోతున్న నీరజ్ చోప్రాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. క్వాలిఫికేషన్ మ్యాచ్లో అద్భుత ప్రదర్శనను తనపై అంచనాలను మరింత పెంచేశాడు Neeraj Chopra. ఒత్తిడిలోనూ అత్యుత్తమ ప్రదర్శన చేసే క్రీడాకారుల్లో Neeraj Chopra ఒకరు. వినేష్ ఇష్యూతో దేశమంతా ఎంతో బాధతో ఉన్న ఈ సమయంలో కోట్లాది మందిని సంతోషంలో ముంచెత్తేందుకు నీరజ్ ఇవాళ బరిలోకి దిగుతున్నారు. క్వాలిఫికేషన్లో ఒకే ఒక్క త్రోలో ఎనభై తొమ్మిది పాయింట్ మూడు నాలుగు మీటర్ల దూరం బల్లాన్ని విసిరి ఫైనల్కు దూసుకెళ్లడం మన బల్లెం వీరుని సత్తాకు నిదర్శనం. ఫైనల్లోనూ నీరజ్ ఇదే రిపీట్ చేయాలని దేశం మొత్తం కోరుకుంటోంది. అయితే ఫైనల్లో నీరజ్కు గట్టి పోటీ ఎదురయ్యే అవకాశం ఉందని స్పోర్ట్స్ ఎక్స్పర్ట్స్ అభిప్రాయపడుతున్నారు. నీరజ్ చోప్రాతో పాటు ఫైనల్లో తలపడే బల్లెం వీరులను ఎవరినీ తక్కువగా అంచనా వేసేందుకు వీల్లేదు. వారి గత రికార్డులను చూస్తే ఈ విషయం స్పష్టమవుతుందని స్పోర్ట్స్ ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు. Neeraj Chopra అత్యుత్తమ ప్రదర్శన ఎనభై తొమ్మిది పాయింట్ తొమ్మిది నాలుగు మీటర్లు కాగా ఆయన కన్నా మెరుగైన ప్రతిభ కలిగిన క్రీడాకారులు ముగ్గురున్నారు. రెండుసార్లు ప్రపంచ ఛాంపియన్ అండర్సన్ పీటర్సన్ తొంభై మూడు పాయింట్ సున్నా ఏడు మీటర్లతో ఈ లిస్టులో ముందున్నారు. ఆయనతో పాటు జూలియస్ యెగో తొంభై రెండు పాయింట్ ఏడు రెండు మీటర్లు, వాద్లేజ్ తొంభై పాయింట్ ఎనిమిది ఎనిమిది మీటర్లతో నీరజ్ కంటే మెరుగైన రికార్డు ఉంది. అయితే పోటీ రోజు పరిస్థితి అనేది ఎలా ఉంటుందో చెప్పలేం. ఎవరు ఉత్తమ ప్రదర్శన చేస్తారన్నదే కీలకం కాబట్టి నీరజ్ మరోసారి ఛాంపియన్గా నిలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి.